Hello, welcome back to my channels. చాలా రోజుల నుంచి నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడం లేదండి, ఎందుకంటే నాకు టైం అయితే అస్సలు సెట్ అవ్వట్లేదు. సో అందుకోసం మీకోసం అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో అదేంటా అని అనుకుంటున్నారా? అదే అదేనండి వర్షాకాలంలో అరుదుగా దొరికే కొనగంటి కూర. ఈ కూర కోసం చాలామందికి చాలా వరకు తెలియదన్నమాట. సో దీన్ని ఎలా ఫ్రై చేయాలో, దీనివల్ల ఉపయోగాలు ఏంటో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. ముందుగా అయితే ఒక కళాయిలో ఆయిల్ వేసేసుకొని జీలకర్రను అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఆవాలు అయితే అవాయిడ్ చేయాలండి. ఆవాలు వేయడం వల్ల కూర ఆకుకూరలకి అంటేస్తుంది కదండి. వేసేసుకున్నా పర్లేదు, కొద్దిగా వేసేసుకోవాలన్నమాట. సో శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే లాస్ట్లో కరివేపాకును అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లో మినపగుళ్ళను కూడా యాడ్ చేసేసుకుంటారండి. మినపగుళ్ళు మా దగ్గర లేవు కనుక నేను అవాయిడ్ చేశాను అనమాట. సో ఇది ఫ్రై అయ్యాక చూస్తున్నారా, ఈ విధంగా అయితే ఫ్రై అవుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఆకుకూర వల్ల మీ అందరికీ తెలిసిందే కదండి, కంటికి అయితే చాలా మంచిది. సో దాంతోపాటు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. షుగర్కి, బీపీ, అలాగే చాలా రకాల హెల్త్కి అయితే సంబంధించి ఆకుకూర అయితే చాలా మంచిదన్నమాట. సో ఫైనల్గా ఇవి వేగినాక వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఎరుపు ఎక్కేంతలా వేయించుకోవాలన్నమాట. సో ఇవి వేయించుకున్నాక కడిగి పెట్టుకున్న కొనగంటి కూరనైతే మనం వేసేసుకోవాలి. చూస్తున్నారా వీడియోలో ఎంత చక్కగా కనిపిస్తుందో ఆకు అయితే. సో ఇది ఎక్కడ దొరుకుతుందంటే పొలంలో గట్టు పైన పొలాలు ఉంటాయి కదండి, పొలాలు గట్ల పైన అలాగే చెరువు గట్ల పైన దొరుకుతాయి. మనం చూసుకోవాలండి, చూసుకొని తెచ్చి ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో మేమైతే పెసరపప్పుని యాడ్ చేసాం. చాలామంది పెసరపప్పు నానబెట్టి కూడా వేసేసుకుంటారు. మేమైతే నానబెట్టకుండా పెసరపప్పుని యాడ్ చేసామన్నమాట. నానబెట్టకుండా ఉంటే కర్రీ అనేది చాలా ఫ్రైగా తినడానికి బాగుంటుందండి. అదే నానబెట్టేసుకుంటే అంత మెత్తగా పేస్ట్లా అయిపోతుందన్నమాట. సో అందువల్ల మేము నానబెట్టని శనగ అదే పెసరపప్పునైతే యాడ్ చేసేసుకున్నాము. సో దీంట్లో కొద్దిగా కారం కావాలి అనుకునే వాళ్ళు కారంని యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు మిరపకాయల కారం చాలు అనుకునే వాళ్ళు కారాన్ని అవాయిడ్ చేసి సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకేముందండి, మనకి ఎంత ఫ్రై కావాలో అంత ఫ్రైగా, డ్రైగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం డ్రై చేసేసుకోవచ్చు. లేదు మాకు పచ్చి పచ్చిగా తినేటట్లు కావాలి అనుకునే వాళ్ళు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.